ఈరోజు నేను సిల్క్ ఆఫ్ ఇండియాకి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. క్లాసిక్ గార్డెన్స్లో జరుగుతుంది, సికింద్రాబాద్ దగ్గర ఉంది. 12th to 18th. మీ అందరికీ తెలుసు కదా, ఉమెన్స్కి అస్సలు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ మన హైదరాబాద్లో దొరికే కలెక్షన్ కాకుండా ఇక్కడ కొంచెం కొత్తగా అండ్ డిఫరెంట్ కలెక్షన్ అయితే నేను చూశాను. Especially this handloom collection is very very nice here అండి. So please do visit Classic Garden. It's from 12th, అంటే ఈ రోజు నుంచి 18th వరకు మాత్రమే. మీకు హైదరాబాద్లో లేని డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో కమాన్ లేడీస్, వచ్చేసేయండి. ఇక్కడ మనకు ప్రతిదీ దొరుకుతుంది. ఇది కూడా ఉంది విత్ శారీస్, జ్యువెలరీ కూడా ఉంది. కాబట్టి లేడీస్ ఇంకెందుకు ఆలస్యం, వెడ్డింగ్ సీజన్ అసలే మనకు తెలుసు కదా, ఎన్ని చీరలు ఉన్నా ఎన్ని నగలున్నా ఇంకా ఇంకా కొత్త కావాలనిపిస్తుంది కదా. ప్రతి ఈవెంట్కి we always take new one, right? So ఇక్కడ మీకు కావాల్సిన కలెక్షన్ అయితే సూపర్ సూపర్గా ఉంది. And colour combination specially I have to talk about them. చాలా అమేజింగ్గా ఉన్నాయి. అంటే కొత్త కలెక్షన్ ఉంది ఇక్కడ. సో మీ అందరూ వచ్చేసేయండి ఇక్కడ. హస్బెండ్స్ లేడీస్ని తీసుకురండి క్లాసిక్ గార్డెన్స్కి from 12 to 18. Come here.